హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చరికి ఫిబ్రవరి 13, 2025 అనగా గురువారం. గురువారం మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు అయితే 1,04,597 బస్తాలు రాసి ఉన్నారు. 1,10,000 వచ్చి ఉంటాయి. మరి ఈరోజు చెప్పాల్సిన విషయం ఏంటంటే, మరి చాలామంది ఏమంటున్నారు అన్న ఆర్డర్లు వచ్చాయి అంటున్నారు, ఆర్డర్లు ఎందుకు రాలేదు? ఒకవేళ ఆర్డర్లు వచ్చినా రోజుకి 1,50,000 సేల్స్ అవుతున్నాయండి. 1,40,000 నుంచి 1,50,000 సేల్స్ జరుగుతుంది డైలీగా. అయితే ఆ విషయం గురించి కొందరు ఏమంటున్నారంటే, మరి ఎందుకనన్నా అన్ని సేల్స్ అవుతున్నాయి కానీ రేట్లు ఎందుకు పెరగట్లేదు అని అంటున్నారండి. దాని గురించి కూడా సమావేశం జరిగింది. వాళ్ళు వాళ్ళు కమ్యూనిటీ అయిపోయి ఇంక ఇదే రేట్లో కొందామన్నట్టుగా అనుకుంటున్నారు అన్నట్టుగా తెలిసింది. ఓకే, అది కొద్దిగా ఇన్ఫర్మేషన్, ఇంకా ఫుల్ వివరాలు కనుక్కుంటే నేను రేపు ఎల్లుండి చెప్తాను కూడాను. కాకపోతే మీరు ఎందుకన్నా అంటున్నారని చెప్పి ఈ విషయం చెప్పాను. ఓకేనా, వేరేలా కాదు, అర్థం చేసుకోండి. చెప్పేది ఏదైనా రైతులు మంచి కోసమే చెప్తున్నాము. అలాగని పెరిగిద్ది అని చెప్పట్లేదు, సరుకు రేటు తగ్గిద్ది అని చెప్పట్లేదు. చూసి తెలుసుకోండి మేము, ఎందుకంటే రేపటి గురించి ఈరోజు చెప్పలేము. తేజ మాత్రం 13,800, సుపీరియర్ డీలక్స్ ఉంటే 14,000 దాకా కొనాలనేటట్టుగా మాట్లాడుకున్నారని తెలిసింది. మిగతా రకాలు ఏవైనా క్వాలిటీని బట్టి రేట్లు జరుగుతున్నాయి. అయితే అన్ని రకాలు ఈరోజు ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, దాని పరిస్థితి ఏందనేది లాస్ట్ దాకా చూడండి, అన్ని వివరంగా చెప్తాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే, ముందుగా ఈరోజు మిర్చి మార్కెట్ యార్డ్లో డీడీలు కర్నూలు డీడీ మాత్రం టాప్ 135 రూపాయలు వేస్తున్నారు. సుపీరియర్ డీలక్స్ బాగుంటే ఏసీ కండిషన్ అయితేనే, వాటిలో నెమ్ములుంటే 12,500 వేస్తున్నారు. డీలక్స్లో నెమ్ములుంటే. బెస్ట్లు అయితే 12,500, 13,000 జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లో. బెస్ట్లో నెమ్ములుంటే 10,500, 11,000 వేస్తున్నారు. మీడియాలు అయితే 10,000, 10,500, మీడియం బెస్ట్లో 11, 11,500 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. వాటిలో మీడియాలు నెమ్ములు ఉంటే మాత్రం 8,000, 9,000 కూడా జరుగుతున్నాయి. ఏసీ రకాలు చూశాను, ఏసీ రకాలు 9,500 జరిగింది ఇవాళ. ఏసీ రకాలు డీడీలు అయితే మాత్రం 9,500, 10,000, బాగుంటే ఇంకా 11,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్కి వచ్చేసరికైతే ఈ 101 సువర్ణి బేడగా ఈ రకాలు మార్కెట్ యార్డ్లో ఏసీ వాటికైతే అవి కూడా 9, 10,000 లోపే కాబట్టి అందుకే అవి పెట్టట్ల బేరానికి. కొత్త రకాలైతే 95 నుంచి 100, 110, 15, 120 రూపాయలు. మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్ల వరకు 12,000 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 12,500 రూపాయల దాకా మార్కెట్ జరుగుతున్నాయి. 273 కుబేరా ఈ రకాలు చాలామంది అడుగుతున్నారు. అడిగినా కానీ ఏసీ రకాలుగా అయితే ఎవడా పెట్టట్లే. ఏసీ రకాలు ఉంటే 85, 90, 95 వేస్తున్నారు. కొత్త ఉంటే 90 నుంచి 95, 100, 110, 115 కూడా లేదు, 110 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి ఈ రకంగా. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్కి వచ్చి 26 రకాలు. 26 వచ్చేసరికి 12,200, 12,500 సుపీరియర్ డీలక్స్ జరుగుతున్నాయి. 12,200, 12,120, 120 జరుగుతున్నాయి. బెస్ట్లు డీలక్స్ అయితే 120 రూపాయలు. బెస్ట్లు ఉంటే 11, 11,500. మీడియాలు ఉంటే 10,000, 10,500, 9,500 నుంచి 10,000, 10,100, మీడియం బెస్ట్లు 11,000, 11,500 దాకా జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లో. ఏసీ రకాలకైతే డిమాండ్ లేదు. ఆ బెస్ట్ కూడా నెమ్ములు ఉంటే 10,000, 10,500 జరుగుతున్నాయి అన్నమాట. Okay, right answer. Next అలాగే సార్కులు చూసా, సార్కులు 95, 100, 110, 105, 110 ఎక్కువ జరుగుతున్నాయి.
సరుకులు. ఇంకా బెస్ట్లు ఉంటే 115, 20 రూపాయల దాకా మార్కెట్లో వేస్తున్నారు డ్రై క్వాలిటీ ఉంటేనే. నెక్స్ట్ అలాగే జీనీ 26 రకాలు 95, 100, 110 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి జీనీ 26 ఈ రకాలు వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే 341 చూసా, 341 మీడియాలు అయితే 10,500, 10,000, 10,500, 11,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 11,500, 12, 12,500 దాకా జరుగుతున్నాయి. బెస్ట్లు ఉంటే 13,000, 13,500. డీలక్స్ ఉంటే 14, 14,500 దాకా. బెస్ట్ ప్లస్ ఉంటే 14,000 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 14,500 జరుగుతున్నాయి. సుపీరియర్ డీలక్స్ అయితే మాత్రం మార్కెట్లో కనబడలేదు. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 రకాలు వచ్చారు కూడా. ఈ 341 కూడా ఏసీ రకాల డిమాండ్ లేదు, కొత్తవే. ఎందుకంటే కొత్తవే తక్కువలో దొరికినప్పుడు ఏసీ ఎవరు కొంటారు చెప్పండి. నెంబర్ 5 రకాలు వచ్చారు కూడా మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి ఎక్కువగా 10,500 నుంచి 11, 11,500, 12,000 దాకా మీడియాలు, మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. బెస్ట్లు అయితే 12,500 నుంచి 13,000 జరుగుతున్నాయి. డీలక్స్ రకాలు కనబడలే. బెస్ట్ ప్లస్ ఉంది 13,500, 14 కూడా జరుగుతుందని చెప్తున్నారు. ఒక పక్క నుంచి డీలక్స్ రకాలు అయితే మార్కెట్లో నెంబర్ 5 కనబడలే, అంత క్వాలిటీ లేవు, ఇప్పుడు వచ్చే క్వాలిటీ లేవు కూడాను. నెక్స్ట్ అలాగే 6-3 రకాలు 95, 100, 105 రూపాయలు టాపు, అంతకుమించి మార్కెట్లో కనబడలే. ఎక్కువగా 90, 95, 100 రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయి. 98, 99, 100 ఎక్కువ ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా అక్కడ నుండి క్వాలిటీ బాగుంటే 102, 103, 105 అట్లా వేస్తున్నారు. అంత మించి అయితే మార్కెట్లో పెద్దగా సేల్స్ లేదు. ఏసీ రకాలు ఉంటే 85, 90 రూపాయలు జరుగుతున్నారు మార్కెట్ యార్డ్కి. 355 బ్యాడ్గా వచ్చేసరికి మన మార్కెట్ యార్డ్లో 355 కూడా మీడియాలు 9,000 నుంచి 10,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 10,500 నుంచి 11,000 వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 11,500, 12,000 దాకా జరుగుతున్నాయి మార్కెట్ యార్డు. సూపీరియర్ డీలక్స్లు అయితే కనబడలేదు. ఏసీ రకాలు ఉంటే మాత్రం 85, 90 రూపాయలు మార్కెట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ అదేవిధంగా ఈ సింగంటి బ్యాడ్గా 85, 90, 95 రూపాయల దాకా మీడియాలో వేస్తున్నారండి. నెమ్ములు ఉన్నా కానీ మీడియం బెస్ట్లు ఉంటే మాత్రం 100, 105, బెస్ట్లు ఉంటే 110, 115, 20 రూపాయలు, 120 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. 5531 సింజండి బ్యాడ్గా ఈ రకాలు వచ్చేసరికి అంత మించిన క్వాలిటీలు అయితే కనబడలేదు. క్వాలిటీ ఉంటే రేటు ఎట్లా జరిగిద్ది అనేది చెప్పగలం మేము. నెక్స్ట్ అదేవిధంగా మన మార్కెట్ యార్డ్కి ఎక్కువగా వచ్చేసరికి అయితే 2043 ఏసీ రకాలు 10,000, 9,000, 8,000 జరుగుతున్నాయి. వీడియో తీసాను, చాలా రకాలు అన్నీ అప్లోడ్ చేస్తాను. 10,000 నుంచి 9,000, 8,000 దాకా మార్కెట్లో అడుగుతున్నారు. తెలపరు వచ్చేసరికి ఇంకా తెలపరు ఉంటే పిక్కలు ఉంటే 77,000 కూడా వేస్తున్నారు. 70, 75 రూపాయలు కూడా జరుగుతున్నాయి. అలాగే మన మార్కెట్ యార్డ్లో బంగారం వచ్చేసరికి 90, 95, 100 ఎక్కువ జరుగుతుంది. మీడియాలు కొద్దిగా నెమ్ములు ఇవే ఉన్నా కానీ మీడియం బెస్ట్లు అంటే 10,000 నుంచి 10,500 వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 11,000 నుంచి 11,500, 12,000 దాకా జరుగుతున్నాయి. క్వాలిటీ బాగుంటే సూపర్ బెస్ట్లు ఉంటే 12,000 వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ ఉంటే డీలక్స్ రకాలు అయితే మార్కెట్లో బంగారం కూడా కనబడలేదు. ఎల్లో మిర్చి కూడా డిమాండ్ అయితే ఉంది, అక్కడక్కడే ఒక మార్కెట్లో కనబడుతున్నాయి. ఓకేనా? ఎల్లో మిర్చి అక్కడక్కడ ఉంటున్నాయి, అవి కూడా 17, 18,000 వేస్తున్నారు. సంగం మిర్చి చూసాను, 10,500 వేశారు. సంగం 10,500 వేశారు ఇవాళ మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే అవి కూడా బెస్ట్ రకాలు అంతే, డీలక్స్లు ఏం కాదు. ఈ మిర్చి బుల్లెట్ రకాలు చూసా, బుల్లెట్ రకాలు వచ్చేసరికి అయితే పెద్దగా డిమాండ్ లేదు. అవి కూడా 10,500 11,000 అడుగుతున్నారు. కొత్తవేనండి, కొద్దిగా నైట్గా గాలి ఉంది. 10,500 11,000 అడుగుతున్నారన్న, 12,000 అయితే ఎవరు అడగట్లేదని చెప్పారు మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే క్లాసిక్ రకాలు 90, 95, 100 రూపాయలు ఎక్కువ జరుగుతుంది. 105 రూపాయలు అంటున్నారు, ఎక్కడా చూడలేదు నేనైతే క్లాసిక్ మిర్చి వచ్చేసరికి. నెక్స్ట్ అదే విధంగా 20 సూపర్ 10 మిర్చి మార్కెట్ యార్డ్కి ఎక్కువగా నీళ్ళు కూడా తీసుకొస్తున్నారు. నీళ్ళు కొట్టి తీసుకొచ్చినవి 10,500 11,000. బెస్ట్ అయినా కానీ నీళ్ళు కూడా తెచ్చినవి 10,500 11,000 వేస్తున్నారు. ఎందుకంటే మీరు కాయ విరిగిపోతుందని నీళ్ళు కొడుతున్నారు. విరిగిపోయినా పర్లా, విరిగిపోయినాటికి ఒక రేటు ఒక 5 రూపాయలు పెంచి జరిగిద్ది, తడిపినాటికి ఇంకొక 5 రూపాయలు తక్కువే జరిగిద్ది. అది తెలుసుకోండి. నీళ్ళు కొడితే మీకే ఇబ్బంది పడతారు. నీళ్ళు కొట్టకనే తెచ్చుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎక్కువగా 9,000 నుంచి 10,000 నెమ్ములు మీడియాలు వేస్తున్నారు. 10,500 నుంచి 11,000 దాకా మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 11,500 12,000 దాకా మార్కెట్ జరుగుతుంది. డీలక్స్ రకాలు కనబడలే. డీలక్స్ ఉంటే 12,500 ఉంటే 13,000 జరుగుతున్నాయి. సూపీరియర్ డీలక్స్ ఉంటే 13,500 కూడా జరుగుతున్నాయి సూపర్ 10 విషయంలో. ఓకే, నెక్స్ట్ అలాగే 34 కూడా 9,000 నుంచి 10,000 మీడియాలు వేస్తున్నారు. 10,500 నుంచి 11 దాకా మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్ ఉంటే 11,500 12,000 డీలక్స్ రకాలు అయితే కనబడలేదు. నెక్స్ట్ అలాగే తాలు విషయానికి వచ్చారు. తేజ తాలు మాత్రం ఎక్కువగా 60, 65 ఎక్కువ జరుగుతున్నాయి. 60 రూపాయలు నెమ్మిలు వేస్తున్నారు, 65 రూపాయలు కొద్దిగా తాలు వేస్తున్నారు. 70 రూపాయలు లోపే 65, 67, 68, 70 రూపాయలు లోపు ఎక్కువ జరుగుతుంది తేజ తాలు. కొద్దిగా బాగుంటే 70, 70 నుంచి 75 జరుగుతున్నాయి తాలు విషయానికి వచ్చేసరికి. అట్లా వాటిలో మిక్సింగ్ ఉంటాయి కదా, మిక్సింగ్ ఉంటే 80, 85, 90 కలగలుపులు అంటారు, అట్లా జరుగుతున్నాయి. తేజ మీడియాలు ఉంటే మాత్రం ఎక్కువగా 100, 110 ఇట్లా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు ఉంటే 115, 120, బెస్ట్లు ఉంటే 125, 30 రూపాయలు జరుగుతున్నాయి. డీలక్స్ ఉంటే 135, 38 రూపాయల దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే ఇంకా సూపీరియర్ డీలక్స్ అయితే 14,000 జరుగుతుంది మార్కెట్ యార్డులు ఎక్కువగా. ఏసీ రకాలు అయితే అంతగా డిమాండ్ అయితే వాటికి లేదు. ఏసీ ఒకవేళ ఉన్నా 2 రూపాయలు అటు ఇటుగా జరుగుతున్నాయండి. ఎందుకంటే వాటిలో క్వాలిటీ కలర్ ఉంటేనే. తాలు సీడ్ రకాల తాలు 35, 40 రూపాయలు కూడా జరుగుతున్నాయి. 34 తాలు కూడా 40 రూపాయలు అడుగుతున్నారు. ఎందుకంటే అందులో ఎక్కువ ఎరుపు ఉండవు. ఎరుపు ఉండవు అనుకో 45, 50 రూపాయలు వేస్తున్నారు. 341 తాలు కూడా 4,000 నుంచి మార్కెట్ జరుగుతుంది. అందులో ఎన్ని ఎర్రగాయలు ఉంటే అంత రేటు. నిన్న చూసారు 8,000 పెట్టాను, ఎర్రగాయలు ఎక్కువ ఉన్నాయి కదా 8,000 వేసారు 341 తాలు. సార్కు తాలు 26 63 ఇవన్నీ తాలు అయితే మాత్రం 50, 55, 60 రూపాయలు ఇట్లా జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లో. ఇట్లా డైలీ మిర్చి అప్డేట్స్. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ మిర్చి updates. Okay, thank you friends.